వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక నిన్న విజయవాడ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పల్నాడు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల నిన్న ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఈదురుగాలు ఉరుములతో కూడిన వర్షాలు ఉంటాయని మనము నిన్న ఉదయం వీడియోలో కానీ నిన్న మధ్యాహ్నం వీడియోలో కానీ చెప్పడం జరిగింది. ఆ విధంగానే నిన్న చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మనకి ఉమ్మడి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా కానీ, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే తూర్పు గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలను అయితే మనం చూడటం జరిగింది. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మైలవరం కానీ, తిరువూరు కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రంపచోడవరం పరిసర ప్రాంతాలు, అలాగే దెందులూరు పరిసర ప్రాంతాలతో పాటుగా జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల నిన్న అమరావతి కానీ, తాడికొండ ఈ ప్రాంతాల్లో కానీ, అలాగే మంగళగిరి ప్రాంతంలో కానీ చాలా చోట్ల వర్షాలను అయితే మనము చూడటం అయితే జరిగింది. ఇక ఈ రోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఎండల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏప్రిల్ ఇరవై వరకు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయని మీకు గత వీడియోస్లో అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి కొంచెం సమయం లేని కారణంగా అయితే మీకు పూర్తిగా కూడా రాయలసీమలో ఏ ఏ తారీఖుల్లో వర్షాలు ఉంటాయి, మిగిలిన ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి అయితే అప్డేట్స్ అయితే కొంచెం తక్కువగా అయితే ఇస్తున్నాను. కాబట్టి రానున్న వీడియోల్లో ఆ అప్డేట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతానికి అయితే ఈ రోజు కూడా వర్షాలు అయితే చాలా చోట్ల ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉదయం నుంచి ఒంటి గంట వరకు కూడా ఎండల తీవ్రత ఏపీ తెలంగాణలో చాలా చోట్ల ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ముఖ్యంగా రాయలసీమ కానీ కోస్తాంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఎండల తీవ్రత పతాక స్థాయిలో ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా దాదాపు ముప్పై ఎనిమిది నుండి నలభై ఒక్క డిగ్రీల వరకు భారీ స్థాయిలో ఎండలు ఉండే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన విజయవాడ కానీ అలాగే కర్నూలు లాంటి ప్రాంతాల్లో కూడా అత్యధికమైన ఎండలు మధ్యాహ్నం ఉదయం సమయంలో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు కూడా ఎండల తీవ్రత అధికంగానే భారీగానే ఉండే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇక వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల్లో పడబోతున్నాయి, అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి మనం క్లియర్ కట్గా చూసుకుంటే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాల్లో కూడా ఈ రోజు వర్షాలు పడటానికి సాయంత్రం సమయంలో ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఉందో ఈ జిల్లాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పల్నాడు కానీ, గుంటూరు కానీ, బాపట్ల కానీ, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, అలాగే కాకినాడ జిల్లా, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో కూడా వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల ఉరుములు ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ద్వారకా తిరుమల కానీ, జంగారెడ్డిగూడెం కానీ, చింతలపూడి కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, తిరువూరు కానీ, అలాగే మైలవరం, జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు చూడొచ్చు. విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఏలూరు సిటీస్లో ఈ రోజు కూడా వర్షాల్ని సాయంత్రం సమయంలో ఈదురు గాలులతో కూడిన వర్షాల్ని అక్కడక్కడ ఎక్కువ ప్రాంతాల్లో విస్తారంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ జిల్లాలో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అనకాపల్లి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలను చూడొచ్చు. అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో తక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే ప్రస్తుతానికి అయితే ఉంది. అలాగే మరొక పక్కన నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కూడా మనం వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీలో మనం చూసుకుంటే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి ఈ జిల్లాల్లో వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో ఉన్న రాయలసీమలో కూడా అక్కడక్కడ వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎక్కువ చోట్ల వర్షాన్ని చూసే అవకాశం ఉంది. నిన్న ముఖ్యంగా ఛత్తీస్గఢ్, తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు అయితే పరిమితం అవడం జరిగింది. కానీ ఈ వర్షాలు అనేవి ఈరోజు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో మనకి పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, అలాగే వరంగల్, హనుమకొండతో పాటుగా ఇటు భూపాలపల్లి కానీ, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆసిఫాబాద్కి దగ్గరగా ఉన్న చోట్ల బెల్లంపల్లి ఈ ఏరియాలో కూడా మనకి చూడటానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే వరంగల్ కానీ, అలాగే రామగుండం కానీ, భూపాలపల్లి కానీ, అలాగే సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ కానీ, ఖమ్మం, సత్తుపల్లి కానీ ఈ ఏరియాలో ఈరోజు వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు సాయంత్రం సమయంలో కొన్ని ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మరి హైదరాబాద్ నగరంలో కూడా పలు భాగాల్లో వర్షాలు అయితే మనకి చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఎక్కువగా మాత్రం తూర్పు తెలంగాణ జిల్లాలో అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, కరీంనగర్, వరంగల్ జిల్లా, అలాగే ముఖ్యంగా రంగారెడ్డిలోని కొన్ని ప్రాంతాల్లో, హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే అవకాశాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర పరిస్థితి అయితే ఇది. కాబట్టి మహబూబ్ నగర్ జిల్లా అంటే ఇటు నాగర్ కర్నూలు ఈ ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రం తేలికపాటి వర్షాలు చూడొచ్చు. ఓవరాల్గా మనం చూసుకుంటే ఏపీ తెలంగాణలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో, తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాలను ఈరోజు ఎక్కువగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఏపీలో సిటీస్ వైజ్గా చూసుకుంటే గుంటూరు కానీ, అలాగే విజయవాడ కానీ, ఏలూరు కానీ, అలాగే ఈ సిటీస్లో ఎక్కువగా ఈరోజు వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో సిటీస్ వైజ్గా మనం చూసుకుంటే కరీంనగర్ కానీ, అలాగే నల్గొండ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ ఈ సిటీస్లో ఈరోజు వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో నమోదవటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు వర్షాలతో పాటుగా ఈదురుగాలు కొంచెం ఎక్కువగా ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. ఉరుముల తీవ్రత కూడా కొంచెం అధికంగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు పడబోయే వర్షాల వల్ల నష్టపోయే రైతులు ఎక్కువగా మామిడి రైతులు, ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మామిడి రైతులు అయితే ఉంటారు. ఆల్రెడీ నిన్న పడిన వర్షాలతో మనం చెప్పిన విధంగానే చాలా మంది రైతులకి నష్టం అయితే జరిగింది. ఈ రోజు కూడా పడబోయే వర్షాల వల్ల మామిడి రైతులకు ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రెండవ పంట సాగు చేసిన వరి రైతులకు కానీ, అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ఎక్కువగా ఉన్న మిర్చి రైతులకు కానీ ఈ రోజు పడబోయే వర్షాల వల్ల నష్టం కలగబోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ తగిన జాగ్రత్తలు తీసుకొని, ముఖ్యంగా కోతలు కోసిన వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకుని అప్రమత్తంగా ఉండండి. అలాగే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఎక్కువగా రైతులందరూ నేను ఎప్పుడు కూడా గమనిస్తూ ఉంటాను, ముఖ్యంగా రోడ్ల పైన ఎక్కువగా అయితే ధాన్యాన్ని కానీ ఏదైనా పంటను కోసిన తర్వాత ఆరబెడతారు. కాబట్టి అలాంటి పనులు అయితే చేయకండి. ఎందుకంటే మార్చి ఇరవై సారీ ఏప్రిల్ ఇరవై వరకు కూడా మనకి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉంటాయి. దాని గురించి రానున్న వీడియోస్లో మీకు ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి అనేది అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా మాత్రం రైతులందరూ ఈ రోజు కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు కూడా మనకి చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈ రోజు తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏ ఏ జిల్లాల్లో రైతులు అప్రమత్తంగా ఉండాలి, ఏ ఏ సిటీస్కి వర్షాల సూచన అయితే ఉంది, అలాగే ఎండల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి క్లియర్ కట్గా మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒంటి గంట వరకు కూడా ఎండల తీవ్రత ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం రాత్రి సమయంలో ఈ రోజు కూడా నిన్నట్లాగే చాలా ప్రాంతాల్లో వర్షాలు గర్జించే అవకాశాలు, సూచనలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.